అంటే మన భాషలో చెప్పాలి అంటే మాస్టర్స్ అంటాం. ఎవరు మనలో వాకిన్ అవుతారో తెలియదు. మన ద్వారా ఎవరికి ఏ మాట అవసరమో వాళ్ళు చెప్పిస్తారు. ఇది 100గా 1000% నిజం అన్నమాట. అందుకే ఇంతకుముందు సాయంకాలం అయితే ప్రతి ఒక్కరు సజ్జన సాంగత్యం చేసుకునేవారు. ప్రతి ఇంట్లోనూ లేదు కాబట్టి గూట్లో దీపం నోట్లో ముద్ద. సాయంకాలం అయితేనే లైట్లంతా ఇలా, కరెంటు లేదు కదా అప్పుడు. సాయంకాలం దీపాలు పెట్టే టైంకి అందరూ చక్కగా తినేసి సాయంత్రం అయితే అందరూ ఒక రచ్చబండ దగ్గర ఊరి బయట గుడిలోనో చక్కగా కూర్చొని సజ్జన సాంగత్యం చేసుకునేవారు. నువ్వు రోజుకి 20 గంటలు ధ్యానం చేసినా, 20 గంటలు నువ్వు మంచిగా శాకాహారిగా ఉన్నా, నీకు ఇలాంటి సాంగత్యం లేకపోతే 0%లో ఉంటావు, ఏం ఉపయోగం లేదు. ఎందుకు? నేను రోజు ధ్యానం చేస్తున్నా, నేను శాకాహారిగానే ఉన్నాను, నా సాంగత్యం ఎలా ఉందంటే పనికి వాళ్ళతో ఉంది. ఎలాంటి వాళ్ళతో తిరగకూడదు అలాంటి వాళ్ళతో ఉంది. ఎలాంటి పనులు చేయకూడదు అలాంటి పనులు నేను చేస్తున్నాను. అంటే హింస అంటే ఒక జంతువుని చంపేస్తేనే కాదు హింస, మాట్లాడడం కూడా హింసే. మన మనసులో ఒకరు పాడైపోవాలి అనే ఆలోచన చేయడం కూడా హింసే. మనం అనుకోవడము ఇవి ఫస్ట్ తెలుసుకోవాలన్నమాట. కాబట్టి ఇలాంటి చోట ఇలాంటి సాంగత్యం లేదనుకోండి, అదేమైపోతుందంటే బయట పనికి వాళ్ళంతా ఏదేదో మాట్లాడడం వల్ల ఇక్కడ నేనేమైతే ధ్యానంలో తెలుసుకున్నానో, మంచి ఆహారం తింటా ఎలాంటి మంచి ఆలోచనలు తెలుసుకున్నానో అవన్నీ అక్కడ పోతాయి. ఎందుకు? 6 నెలలు సావాసం చేస్తే వాళ్ళు వీళ్ళు అవుతారు, వీళ్ళు వాళ్ళు అవుతారు అన్నాం కదా. కాబట్టి ఈ సాంగత్యం అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్. అందుకే మన గురువుగారు పత్రిజీ ఏం చెప్పారంటే, ఎంత ధ్యానం చేసినా, ఎంత చక్కగా స్వాధ్యాయం చేసినా మీకు మంచి సజ్జన సాంగత్యం కావాలి. ఆ సజ్జన సాంగత్యంలోనే మనకి ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఆటోమేటిక్గా క్లియర్ అవుతాయి. అవి విన్నప్పుడు ఆ లోపల మనం ఒక పుస్తకం చదువుతుంటే లోపల నాడీ మండల వ్యవస్థ అంతా ఎంత శుభ్రపడుతుందో, ఇలాంటి చోట కూడా చక్కగా ధ్యానం చేశాను. ఆ ధ్యానం చేసినప్పుడు ఏమవుతుందంటే పాజిటివ్ అంటే మంచి శక్తి, చెడు శక్తి. దేవుడు ఉన్నాడంటే దయ్యం ఉంది అని నమ్ముతాం. మంచి ఉన్న చోట చెడు ఉంది, లాభం ఉన్న చోట నష్టం ఉంది, అదృష్టం ఉన్న చోట దురదృష్టం, అన్నీ పక్క పక్కనే ఉన్నాయి, ఎక్కడో ఉండవు అన్నమాట. కాబట్టి మంచి ఉన్న చోట చెడు కూడా ఉంటుంది కదా. అలాగే మనం కూడా ఇలాంటి సాంగత్యంలో ఉన్నప్పుడు చాలా చాలా మంచి జరుగుతుంది అనేటటువంటి ఎవరికి వాళ్ళకే అర్థమవుతుందన్న. ఇప్పుడు మనకు సునీత మేడం ఏం చెప్పారు, ఆహారం చెప్పారు కదా. ఆహారంలో మన గురువు గారు 3 ఇంపార్టెంట్ చెప్పారు. మష్రూమ్స్ తినకూడదు అంటే పుట్టగొడుగులు. ఎందుకు తినకూడదు అంటే అది సైన్స్ పరంగా దానిపైన సూర్యశక్తి కిరణాలు పడవు, అది ఒక ఫంగస్ లాగా అన్నమాట. అది శరీరానికి లాభం చేయదు. రెండవది వెల్లుల్లి, అది ఆరోగ్యానికి మంచిదే. కానీ ఆధ్యాత్మికంగా ఎదగాలి అనుకుంటే, ఇలాంటి మన దారిలో వెళ్ళాలి అనుకుంటే మళ్ళీ వెనక్కి మాంసాహారం తినాలి అనేటటువంటి ఆలోచనని కలిగేలా చేస్తుంది వెల్లుల్లి. ఇంకొకటి సార్ చెప్పారు, ఏంటి పిజ్జాలు తినకూడదు, బర్గర్లు, అవన్నీ ఎక్కడ తయారవుతాయంటే ఎక్కువ టెంపరేచర్. మనం స్టవ్ పైన వేడి చేస్తాం, అక్కడ చచ్చిపోదు ఆహారం. కానీ ఇవన్నీ ఎక్కడ తయారు చేస్తారంటే మైక్రోవేవ్స్లో చాలా డిగ్రీల టెంపరేచర్ దగ్గర ఆహారాన్ని వేడి చేస్తారు. ఆడ వేడి కాదు, ఆహారం చచ్చిపోతుంది. దాంట్లో ఉన్నటువంటి మనకు ఏదైతే అవసరమో ఆ కణాలన్నీ అక్కడ చచ్చిపోతాయి అన్నమాట. కాబట్టి మైక్రోఓవెన్ యూజ్ చేయొద్దన్నారు, వెల్లుల్లి వద్దన్నారు, మష్రూమ్ తినొద్దన్నారు. ఇవి కూడా మన ఆహారంలో ఇంపార్టెంట్గా మనం చేసుకొని ప్రతిరోజు ధ్యానము, మన యొక్క మంచి ఆహారము, అలాగే ఇలాంటి అద్భుతమైన సజ్జన సాంగత్యం, దీన్ని ప్రతి ఒక్కరూ ఇలా కలవడానికి లేదు, పిఎంసి ఛానల్ ఉంది కాబట్టి దీన్ని ఆ ఛానల్ చూస్తే ఓన్లీ పాజిటివ్ ఛానల్, అది ఇంక వేరే నెగిటివ్ ఆలోచనలు కానీ నెగిటివ్ మాటలు ఉండవు. కాబట్టి ఈ అవకాశాన్ని ఈ 7 రోజులు మనకి ఇచ్చినటువంటి సునీత మేడం గారికి ఒకసారి గట్టిగా క్లాప్ తెలియజేస్తూ, అలాగే ఈ ధ్యానాన్ని మనకు నేర్పినటువంటి మన గురువులు డాక్టర్ బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి ఒకసారి గట్టిగా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you, thank you, thank you so much.